సూర్యునికి ప్రీతికరమైన నామాలు: సూర్యుడు, రవి, నిత్య, కార్యభాను, భాస్కర, మతంగ, మార్తాండ, వివస్వంత, ఆదిత్య, ఆదిదేవ, రశ్మిమాలి, దివాకర, దీప్త, అగ్ని, మిహిర, ప్రభాకర, మిత్ర, అదితి సంభవ, గోపతి, దిక్పతి, ధాత, విధాత, అర్మ్యన, వరుణ, పూష, భగ, మిత్ర, పర్జన్య, అంశు, హితకృత్, ధర్మ, తపన, హరి, హరిదస్వ, విశ్వపతి, విష్ణు, బ్రహ్మ, త్రయంబక, ఆత్మ, సప్తలోకేశ, సప్తసప్తి, ఏక, ఏకచక్రరథ, జ్యోతిష్పతి, సర్వప్రాణభృత్, సర్వభూతహిత, శివ, ఆర్తిహర, పద్మప్రబోధ, వేదాదిమూర్తి, ఖాదిజ, తారాసుత, భీమజ, పావక, ధిషణ, కృష్ణ, ఆదితిపుత్ర, లక్ష్య. ఈ 58 నామాలు నిత్యం చదువుకుంటే ఆ సూర్యనారాయణుని అనుగ్రహం పొందవచ్చు. ఆయనకు ఈ నామాలలో ఏ ఒక్క నామంతో అయినా నమస్కరిస్తే అత్యంత ప్రీతి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.